గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన స్వచ్ఛదానం పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ కోరారు. కాజీపేట వాటర్ ట్యాంక్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛదానం పచ్చదనం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జక్కుల రవీందర్ యాదవ్ పాల్గొని మాట్లాడుతూ, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పరిశుభ్రత పచ్చదనం ఉండేలా రాష్ట్రంలోని ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ఈ నెల ఐదు నుంచి తొమ్మిది వరకు స్వచ్ఛదానం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేసేందుకు గ్రామాలు పట్టణ ప్రాంతాలను శుభ్రపరిచే కార్యక్రమాన్ని రోజు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేయటానికి మన డివిజన్కి సంబంధించిన బృందాలను ఏర్పాటు చేయటం జరిగిందని కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈ రామన్న, నార్లగిరి శ్రీనివాస్, భాగ్యలత, రవి, సాయి స్థానికులు పాల్గొన్నారు.